మకర రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే, ద్వితీయ రాహు, తృతీయ శనైశ్వరుడు, షష్టమ బృహస్పతి, అష్టమ చంద్ర శుక్ర కేతులు సంచారం, భాగ్యస్థిత రవిబుధులు, దశమ కుజుని యొక్క సంచారం. మకర రాశి వారికి ఈ వారంలో ప్రయత్నపూర్వకమైన విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి ఆర్థికపరమైన పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనైశ్వరుడు సంచారం వల్ల మీ కష్టానికి శ్రమకు మంచి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత రవిబుధుల సంచారం వల్ల నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. దైవిక బలంతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ద్వితీయ రాహు, అష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి విజయాలు సాధించుకుంటారు మకర రాశి వారు. అంటే ఈ వారం ప్రారంభంలో వచ్చేటువంటి కొద్దిపాటి ఇబ్బందులు అధిగమించి ఈ వారాంతంలో ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఇక దశమ కుజుని యొక్క సంచారం వల్ల కొంత ఆందోళన, వృత్తి వ్యాపారపరమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి, వివాహాది ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమంలో చంద్రశుక్రుల సంచారం వల్ల కొంత మానసిక అనిశ్చిత ఏదైతే మీకు ఉన్నదో, ఇక ఉద్యోగ విషయాల్లో కానీ, ప్రమోషన్స్ విషయాల్లో కానీ, ఫైనాన్షియల్ విషయాల్లో కానీ ఈ వారాంతంలో మీరు అనుకున్న పనిలో విజయవంతంగా ముందుకెళ్తారు. అలాగే వస్తువాహన క్రయ విక్రయాలు చేసేవారు, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు, పార్ట్నర్షిప్పులతో కలిసి వ్యాపారాలు బిజినెస్ చేసేవారు కొంత ప్రయత్నపూర్వకంగా వారాంతంలో చేసుకోవటం, అంటే వారం ప్రారంభం కన్నా వారం చివరిలో మీరు ప్రారంభం చేసుకోవటం వల్ల విజయవంతంగా ముందుకెళ్తారు. ఆర్థిక ఆరోగ్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కాబట్టి మరి అష్టమ చంద్రుడు శుక్రుడు సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో మకర రాశి వారు కాస్త జాగ్రత్తలు పాటించండి. స్త్రీల విషయాల్లో ముఖ్యంగా అపవాదవమానాలు గురి కాకుండా కమిట్మెంట్స్, హామీలు ఇచ్చేటువంటి వారు సకాలంలో అనుకున్న సమయానికి ధనం అందకపోవటం, ధనం తిరిగి పొందలేకపోవటం లాంటి విషయాల్లో ఒత్తిడి భారం గురి కాకుండా జాగ్రత్తలు పాటించండి. కాబట్టి ఈ రాశి వారికి వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు, మనోధైర్యం పెరుగుతుంది, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఫైనాన్షియల్ మూలకమైనటువంటి litigation, legal speculation, real estate construction రంగాల్లో ఉండేవారికి మధ్యమైన ఫలితాలు కలుగుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి దశమంలో ఉండేటువంటి కుజుని సంచారం వల్ల వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు, ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. శ్రమకు తగిన ఫలితాలు కలుగుతాయి. తృతీయ శనైశ్వరుని సంచారం వల్ల సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో మకర రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అష్టమ చంద్రశుక్రుల యొక్క సంచారం, ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. ఈ వారంలో రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి మంగళవారం రోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. సోమవారం రోజు శివుని యొక్క దర్శనం చేసుకోవటం మకర రాశి వారికి ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, కుటుంబ విషయాల్లో అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి అమ్మవారి యొక్క దర్శనం శుక్రవారం రోజు విశేషంగా కుంకుమార్చన చేసుకోవటం, లలిత అమ్మవారిని దర్శనం చేసుకోవటం వల్ల మానసికంగా, కుటుంబపరంగా, వ్యాపారపరంగా కూడా వృత్తిపరంగా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు మకర రాశి వారు. మకర రాశి వారి ఈ వారంలో ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల శుభప్రదమైన ఫలితాలను పొందేవారంగా చెప్పుకోవచ్చు.